ఏలూరు జిల్లా జంగారెడ్డి గూడెం మండలం పుట్లగుట్లగూడెం సభ సక్సెస్ సమావేశాన్ని నిర్వహించిన చింతలపూడి టీడీపీ అభ్యర్థి సొంగ రోషన్ నిన్న జరిగిన సభలో 6 లక్షలకు పైగా టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు కలిసి పాల్గొన్నారు. సభను చూసి వైసీపీ నాయకులకు భయం పట్టుకుంది. రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి విజయ దుందుబి మోగిస్తోంది.
తెలుగుదేశం జనసేన పార్టీల ఐక్యత, తెలుగుదేశం జనసేన పార్టీల ఐక్యత, తెలుగుదేశం జనసేన పార్టీల ఐక్యత.
Okay done.
Roshan Kumar గారి నాయకత్వం, రోషన్ కుమార్ గారి నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం.
ఆ పేషెంట్ గారిని ఇంట్రడ్యూస్ చేయమనండి.
Thanks sir.
Local Anil చేసాం అందరినీ.
Videos.
రా. పేరు చెప్పి ఎవరెవరు ఏంటి చెప్పండి. ఏ బాబు, ఫోటో తర్వాత ముందు ఆయన ఎవరు
అయిపోయిన వాళ్ళు అయిపోయిన తప్పుకుంటే మిగిలిన వాళ్ళు
అయిపోయినట్టు బయటకు వచ్చేయండి. ఇంకోళ్ళు పరిచయం చేద్దాం. మాధవ్.
డబ్బులు వస్తలేదండి. మా అమ్మగారు చనిపోయారండి, నా తమ్ముడు కూడా చనిపోయారండి.
జై జనసేన. అలాగే మరి పుట్లగట్టుగూడెం గ్రామం తెలుగుదేశం పార్టీ సభ్యులందరూ కూడా మరి రోషన్ గారికి చిరు సత్కారం అండి. అందరూ వాళ్ళు పుట్లగట్టుగూడెం.
షాదీ ముబారక్ కానివ్వండి, లేకపోతే రంజాన్ తోఫా కానీ ఇలాంటివి లేవు. సంక్షేమం కొంతమందికి ఇచ్చి ప్రభుత్వం మరి మోసం చేస్తుంది. రోడ్లు చూస్తే చాలా అధ్వానంగా ఉన్నాయి. మరి హాస్పిటల్ ఫెసిలిటీ లేదు. పేదలకు మరి విద్య, వైద్యం అది చాలా దూరంగానే ఉంటుంది. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పారు, అభివృద్ధి ఉంటే అందరూ కూడా బాగుపడతారు, ఒకరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. 1000 రూపాయల కోసం ఆశపడడం మానేసేసి 1,00,000 రూపాయలు వచ్చే ఉద్యోగాల మీద భవిష్యత్తు ఉండబోతుందని చెప్పి క్లియర్గా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మరి నిన్న వచ్చిన మీటింగ్ అందరూ కూడా అర్థమైంది. ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా కూడా తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం, అలాగే తెలుగుదేశం సైకిల్ గుర్తు మీద ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని అందరిలో నమ్మకం కలిగింది. అందుకోసమనే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ క్యాండిడేట్స్ అని అనౌన్స్ చేసి తర్వాత వాళ్ళ క్యాండిడేట్స్ కాదు, ఓన్లీ ఇన్ఛార్జ్ అని చెప్పి అంటున్నారు. అంటే వారు చెప్పిన దానికి వారికి కాన్ఫిడెన్స్ లేదు. మరి వాళ్ళు ఫ్రస్ట్రేషన్ తోటి ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా కూడా అవి వాళ్ళకి వర్కౌట్ అవ్వట్లేదు. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా తెలుగుదేశం జనసేన ప్రభంజనం కనబడుతుంది. మరి జన సైనికులు, వీర మహిళలు చాలా మరి బాగా భారీ ఎత్తున మరి వచ్చారు, వారి మద్దతు చెప్పారు. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరి ఎక్కడ చూసినా కూడా పసుపుమయం, అలాగే అక్కడ జనసేన జెండాలు భారీ సంఖ్యలో కనిపించాయి. అక్కడ నేను స్టేజ్ పై నుంచి చూస్తుంటే అసలు ఇది ఒక ఇసుక పోస్తే రాలినంత జనం అక్కడ కనిపించారు. మరి నాకు అదృష్టం కల్పించిన నా చింతలపూడి ప్రజలకు, నాయకులకు నేను ఎంతో రుణపడి ఉంటాను. అలాగే మా ఫస్ట్ లిస్ట్లో ఫస్ట్ నేమ్ రావడం కూడా నా అదృష్టం. మరి ఇంత భాగ్యాన్ని మనకి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇచ్చారు కాబట్టి మనము ఈ 40 రోజుల్లో అందరం కూడా కార్యాచరణ వేసుకొని ఎలక్షన్ క్యాంపెయినింగ్ మరి ఇంటింటికి ప్రజల్లోకి తిరిగి సూపర్ 6, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఎందుకు అవసరము, ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చుకోవాలంటే ఉమ్మడి ప్రభుత్వం అవసరమని మన ప్రజలకు చెప్తాము. యుద్ధానికి అందరూ కూడా రెడీగా ఉండి ఆల్రెడీ మీరు సిద్ధమయ్యారు నాకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారిని మరి వెంటనే ఇక అతను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఈ ప్రపంచాన్ని తట్టుకోలేడు, ప్రజల్లో మార్పు వచ్చింది, రాబోయేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వమే. మరొకసారి ఇక్కడ పుట్లగడ్డగూడెంలో ఈ సక్సెస్ మీట్ పెట్టుకోవడానికి నాకు అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకు, అలాగే ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ మహిళలకు, నాయకులకు, కార్యకర్తలకు, మరి గ్రామస్తులకి, మీడియా మిత్రులు అందరూ కూడా నాకు ధన్యవాదాలు. జై తెలుగుదేశం. పూడి నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మీడియా మిత్రులకి అందరూ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిన్న తాడేపల్లిగూడెంలో జరిగిన ఈ జెండా భారీ బహిరంగ సభకు దాదాపు 7 లక్షల మంది రాష్ట్రం నలుమూల నుంచి విచ్చేశారు. అలాగే మన చింతలపూడి నియోజకవర్గం నుండి Lingapalem, Chintalapudi, Kamarkota, Jangareddygudem town and rural నుంచి వేలాది మంది మరి వైసీపీ ప్రభుత్వం బస్సెస్కి పర్మిషన్ ఇవ్వకపోయినా వాళ్ళ సొంత కార్లు, అలాగే రెంటల్ కార్స్, టూ వీలర్స్, అలాగే మినీ వ్యాన్స్, ఆటోలు వేసుకొని మరి భారీ సంఖ్యలో ఈ భారీ బహిరంగ సభకు రావడం జరిగింది. మరి ముఖ్యంగా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అది నేను పర్సనల్గా కూడా చూశాను. చాలా కష్టపడ్డారు. టైం తక్కువ ఉన్నా కూడా మరి అందరూ ఎవరికి వాళ్ళు కమిటీలు లేకపోతే వసతులు కానీ వనరులు కానీ ఏంటో చూసి నాయకులు దగ్గరుండి మరి కలిసికట్టుగా చేశారు. ఇది నాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఇంత తక్కువ షార్ట్ టైంలో ఇంతమంది జనాలు మొబిలైజ్ చేసి మరి వెహికల్స్ షార్టేజ్ ఉన్నా కూడా మరి కొంతమంది బయట నుంచి తీసుకోవడం కార్స్, లేకపోతే వాళ్ళ సొంత కార్లు ఇవ్వడం కానీ, లేకపోతే రెంటల్ కార్స్ కానివ్వండి, టూ వీలర్స్ కానివ్వండి, ఆటోలు, మినీ వ్యాన్లు మరి వచ్చి వాళ్ళ సొంత డబ్బులతోటి మరి ఎంత ఇబ్బంది ఉన్నా కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేశారు. మరి ఇంతమంది రావడం కారణం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఈ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో మనం 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. అభివృద్ధి లేదు, సంక్షేమం కొందరికే. తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో సంక్షేమం, అభివృద్ధి కూడా రెండు కళ్ళు అనేది వారు గట్టిగా చెప్తున్నారు. మరి ఇప్పుడున్న యువతకు ఉద్యోగాలు లేవు, మరి మహిళలకు రక్షణ లేదు, ఎస్సీలకు మరి.